ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించాలని Telangana handicraft development corporation chairman Naidu Satyanarayana అన్నారు. ఇందిరా పార్క్ ఎన్టీఆర్ స్టేడియంలో శ్రీ సాయి స్వశక్తి మహిళా సాధికారత కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్స్ ఎక్స్ షోరూమ్ చేనేత హస్తకళా ప్రదర్శన నిర్వహించారు. ఈ హస్తకళా ప్రదర్శనను సత్యనారాయణ ప్రారంభించారు. ఈ ప్రదర్శన సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు అందుబాటులో ఉంటుందని, చేనేత వస్త్రాలు అతి ప్రాచీనమైనవని అన్నారు. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించి నేతన్నలను ఆదుకోవాలని కోరారు. ఇక సామాన్యులకు అతి తక్కువ ధరలో చేనేత వస్త్రాలను అందించాలని ఈ వస్త్ర పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇది కేవలం వస్త్రాల ప్రదర్శన మాత్రమే కాదని, తమ నైపుణ్యం ద్వారా మన సాంస్కృతిక వారసత్వాన్ని సజీవంగా ఉంచిన కళాకారులకు ఇది నివాళి అని పేర్కొన్నారు.
హ్యాండీక్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఆది మానవుడి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత వేరు, వెలలేనటువంటిది. దీన్ని మనం వెలగట్టుకోవటం తప్ప ఇంత విలువైనటువంటి వస్తువులు ఎంత గ్లోబలైజేషన్ అయినా ఇండస్ట్రీస్లో దొరికేటువంటి పరిస్థితి లేదు. ఈనాడు ఈ అవకాశాన్ని ఈ స్టాల్స్ ఇలాంటి స్టాల్స్ని ఓపెన్ చేసి సామాన్యులకు కూడా హ్యాండీక్రాఫ్ట్స్ తీసుకురావడం, వారి దగ్గర తీసుకురావటం, అతి తక్కువ రేట్లో మధ్యలో డీలర్స్ లేకుండా డైరెక్ట్ వివర్స్తోనే ఈ వ్యాపారం నడుస్తుంది కాబట్టి కాబట్టి తప్పనిసరిగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ కార్పొరేషన్ తరపున నేను హృదయపూర్వక కోరుతా ఉన్నాను. నాకు.